అందరు నమస్కారం అండి. మాకు తెలిసిన ఒక వ్యక్తి వచ్చేసి కొత్తగా డైరీ ఫాము స్టార్ట్ చేస్తున్నారు. గేదెలు కొత్తగా గేదెలు తెస్తున్నాము అని చెప్పారు. ముందుగా దానికోసము ఇప్పుడైతే ఫాము కట్టుకుంటున్నారు వాళ్ళు. అలాగే ఈ సూపర్ నేపియరు కనుపులు కావాలని చెప్పారు. పది గేదెలు పది గేదెలతో స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పారు. పది గేదెలతో స్టార్ట్ చేస్తున్నాం అంటే మేము ఒక ఎకరాకు కావాలన్నారు. ఒక ఎకరాకి కావాలంటే పన్నెండు వేల కనుపులు పడతాయి అని చెప్పాను. ఈ వాటి కోసము ఇప్పుడు నేను కోస్తున్నాను చూడండి. ఇలాగా చూడండి, ఇవి ఇలాంటివి ఈ కనుపులు మొత్తము ఇవి ఈ కనుపులు మొత్తము కొట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి పుట్టల కోసము వేస్తాను. చాప్ కట్టర్ ఉంది మాకు. చాప్ కటింగ్ చేసేసిన తర్వాత పుట్టలకి ఇస్తాను. ఈ గడ్డి మొత్తము మెత్త మెత్తది ఈ కనుపులు మొత్తము ఆయనకు కొట్టిస్తున్నాను చూడండి. వాటి కోసము కోసాను. అలాగే షెడ్లు షెడ్లు కూడా వేశాను. ఇప్పుడు కోసుకున్న తర్వాత అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ షెడ్లో కట్ చేసుకుంటాను. అలాగే చాప్ కట్టర్ పక్కనే ఉంది, దా దాని పక్కనే గడ్డి మొత్తము ఆకు గడ్డి అది పక్కన పెట్టుకుంటాను. ఈ కనుపులు మొత్తము కొట్టించి ఆయనకు ఇస్తాను. పది గేదెలతో భుజం అంటే ముర్రా జాతికి సంబంధించిన గేదెలు పెడుతున్నాము అని చెప్పారు. ఓకేనా, చూడండి. అలాగే ఎవరికైనా కనుపులు కావాల్సిన వారు మా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో ఫోన్ నెంబర్ ఉంది, మీరు చెప్పండి, కావాల్సిన కామెంట్ చేయండి, నేను చూసి రిప్లై ఇస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా కనుపులు అయిపోయాయి, ఇంకా ఇంకా కాస్త ఉంటాయి. అంటే ఎప్పుడైనా కూడా మీరు చెప్పి పెడితే నా కాడ లేకపోతే కూడా మా ప్రాంత రైతుల దగ్గర కూడా ఉంటాయి, వాళ్ళ కాడ కూడా నేను అడిగి వాళ్ళకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనా, చూస్తుండండి. అక్కడ కట్ చేసింది ఏ రకంగా కట్ చేసుకుంటానో కట్ చే కట్ కట్ చేస్తాను, అది మీకు చూపిస్తాను. ఓకే అండి, చూ చూడండి. ఇలాంటి మెత్త మెత్తగా ఉండేవి మొత్తము పక్క తీసేస్తాను. మంచి ముదిరినట్టు ఉండేవి అవి వాటి కోసము వాళ్ళకు కనుపుల కోసము కట్ చేస్తాను. ఓకేనా, ఓకే అండి. చూ ఇదిగోండి పొట్టలు కూడా అవుట్ గ్రేజింగ్ కోసము బయటికి వెళ్తున్నాయి చూడండి. పెద్ద తీసుకుని వెళ్తున్నారు బయటికి అవుట్ గ్రేజింగ్ కోసము. పక్కనే బీడులు ఉన్నాయి, ఆ బీడులోకి తీసుకెళ్తున్నారు. నేనైతే ఈ కటింగ్ చేసి కనుపులు ఇవి అన్నిటి కనుపులు పక్కన పెట్టేసి ఈ గడ్డి మొత్తము వాటికి పెడతాను. అది మేసు మే మే మేసుకుని వచ్చిన తర్వాత రాత్రికి అది కొట్టి పెడుతున్నాను. ఓకేనా.
అలాగే వ్యవసాయం కూడా చేస్తున్నాను అని చెప్పాను కదా. ఇదిగో చూడండి వరి పొలము, వరి వరి నాట్లు మొత్తము నాటేసిపోయారు. ఎకరాకు వచ్చేసి పీ నారు పీకేదానికి అలాగే నాటేదానికి మొత్తము ఐదు వేల రూపాయలు. మధ్యాహ్నం పూట అన్నం పెట్టాలి మనము. ఆటో ఛార్జెస్ అయితే లేదు, మా ప్రాంత కూలీలే కాబట్టి ఆటో ఛార్జెస్ లేవు. కాకపోతే వేరే ప్రాంతం నుండి వచ్చే కూలీలకైతే ఆటో ఛార్జెస్ ఇవ్వాలా. అలాగే అన్నము వండుకుంటే మధ్యాహ్నము అన్నం పెట్టాలి. మనకైతే ఛార్జీ డబ్బులు అయితే ఆదా అయ్యాయి. ఇప్పుడు ఈ కనుపులు ఎలా కొట్టాలో మీకు చూపిస్తాను. ఈ గడ్డి మొత్తము పొట్టల కోసం పెట్టుకుంటాను. చూడండి కనుపులు ఎలా కట్ చేసుకోవాలో. ఇట్లాంటి మంచి గొడవలు తీసుకుంటే చాలా బాగుంటుంది మనకు. వేరే గొడవలు ఉంటాయి, అవి అయితే తెగవు, ఇదైతే తెగుతుంది. చూడండి చాలా బాగా తెగుతుంది. ఇలా మనము కింద ఒకటి పైన ఒకటి ఉండాలి, ఈ మధ్యలో ఉండాలి. మనము ఇక్కడ కొట్టుకోవాలి అన్నమాట. ఇలా చూసారా, ఇలా తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా ఫాస్ట్గా ఇలాంటి ఆకులు వస్తే ఇలా తీసుకొని ఇలా కొట్టుకోవాలి. అలాగే ఇది కూడా కొంచెం గట్టిగా ఉంది చూడండి, ఇది కూడా మొలకలు వస్తాయి. ఇక్కడ నుండి మెత్తగా ఉంది, ఇదైతే మాత్రము రాదు. ఇలా నేను మొత్తము కట్ చేసుకో కట్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఎన్ని సరిపడ ఎన్ని కావాలో అన్ని అన్నీ సరి చేసుకొని కనుపులు పక్కన పెట్టుకొని ఇవి పక్కన పెట్టుకొని చేసుకుంటాను. ఇప్పుడు చూడండి నేను కొట్టిన విధంగా ఇలా ఇలాంటివి ఇలా బాగా గట్టిగా ఉండాలి. ఎందుకంటే గట్టిగా ఉండాలి, మెత్తగైతే రావు. చూడండి ఇది కూడా చూడండి ఇలా ఇది కాస్త కట్ చేసేయాల ఇక్కడ నుండి ఇలా ఇలా. ఇప్పుడు ఒకవేళ చిన్నది ఉందనుకోండి దానికి మనము ఇక్కడ ఇక్కడైనా పెట్టుకోవచ్చు. లే ఇప్పుడు చూడండి ఒకటి కింద ఉంది, ఒకటి పైన ఉంది, ఇక్కడ కూడా కట్టుకోవచ్చు. కాకపోతే లో పట్టుకొని పుడిచేదానికోసము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి సమయంలో మనము ఇలా కూడా కొట్టుకొని పెట్టుకోవచ్చు ఇలా. ఓకేనా? చూసారు కదండి, ఇవన్నీ పక్కన పెట్టుకుంటూ ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుంటూ చేసుకుంటాను. చూడండి ఇలా తప్పకుండా గేదెల కోసము, ఆవుల కోసము, ఇంకా నాటి ఎనుములు అవి చెప్తారు కదా, వాళ్ళు అయితే మాత్రము తప్పకుండా మీరు సూపర్ నేపియర్ పశుగ్రాసము పండించుకోవాలి. ఎందుకంటే అవి చాలా బాగా ఇష్టంగా తింటాయి, చాలా తీపిగా ఉంటాయి. అలాగే పాలు, వెన్న శాతము ఇవి కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా గడ్డి దిగుబడి కూడా బాగా వస్తుంది. తినడం గడ్డి కొరత కూడా తక్కువగా ఉంటుంది. ఒక ఎకరాకి పన్నెండు వేల కనుపులు అవుతాయి.
ఇటు కోసుకుంటూ పోతే అటు సైడ్ నుండి పెరుగుతూ వచ్చేస్తుంది. తప్పకుండా ఒక ఎకరాకి పది గేదెలకైతే ఒక ఎకరా తప్పకుండా నాటుకోవాల్సి ఉంటుంది. ఆవులైనా ఆవులైనా కూడా అంతే, గేదెలైనా కూడా అంతే. అండ్ ఇంకో ప్రాంతాలను బట్టి పెంపకం చేసుకుంటారు డైరీ ఫార్మ్స్. ఇప్పుడు గేదెలు కొన్ని ప్రాంతాల్లో గేదెలు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఆవులు ఉంటాయి. అలా ఏ ఏ ప్రాంతానికి అనుకూలంగా ఉంటాయో వాళ్ళు ఆ అనుకూలం బట్టి చేసుకుంటారు. ఈ మాత్రము సూపర్ నేపియర్ మాత్రము చాలా బాగా ఇష్టంగా తింటాయి. సూపర్ నేపియర్లో రెడ్ నేపియర్ ఉంది, ఫోర్ జీ బిల్లోడ్ నేపియర్ ఉంది, అలాగే స్మార్ట్ నేపియర్ ఉంది. ఇవన్నిట్లో కూడా సూపర్ నేపియరే బాగుంటుంది అని బాగుంటుంది. ఇంకా four G bullet, smart Napier అవి చిన్న చిన్నవి ఉంటాయి కనుపులు, అయినా కూడా సూపర్ నేపియరే బాగుంటుంది. సూపర్ నేపియరు రెడ్ నేపియరు తేడా అయితే ఏం పెద్దగా ఉండదు. ఎలా పండించుకోవాల్సిందో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, అలాగే పండించుకోవాలి. ఈ సూపర్ నేపియర్ అయినా ఏ ఈ స్మా సూపర్ నేపియర్స్ ఏదైనా కూడా అలాగే పండించుకోవాలా. నా యూట్యూబ్ ఛానల్ లాంగ్ వీడియోలో ఉంది చూడండి. రెడ్ నేపియర్కి ఈ సూపర్ నేపియర్కి తేడా ఏమి ఉండదు, కాకపోతే కలర్ ఉంటుంది అంతే. రెడ్ నేపియరు అని చెప్తారు. అది వచ్చేసి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా కంట్రీలో దేశంలో పండించడము జరిగింది. అక్కడ నుండి సరఫరా అయ్యి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పండిస్తున్నారు, చూశాను. ఒకవేళ అక్కడ వెళ్ళినప్పుడు మేము నేను మీకు చూపిస్తాను, ఓకేనా. ఇలా ఉంటుంది. ఇలా ఈ మెత్త మెత్తగా ఉన్నప్పుడు మొత్తము మెత్తగా ఉంటే కనుపులు మొలకలు రావు. ఇప్పుడు ఇవన్నీ మొత్తము ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, ఇది వచ్చేసి నేను చాప్ కటర్ ఇలా మొత్తం పెట్టుకుని చాప్ కటింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా, దీంట్లో వేసేస్తాను. దీంట్లో వేసేసుకుని ఎప్పుడైతే పొట్టలు అయితే అవుట్ రేజింగ్ వెళ్ళాయి, ఈరోజు రాత్రికి అయితే ఈ సూపర్ నేపియరు గడ్డి వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను కడుపులు ఆర్డర్ వచ్చింది కదా, దానికోసము ఇవి అయితే మిగిలిపోతాయి. దానికోసము నేను కొట్టేసిన తర్వాత ఇది ఈ రాత్రికి ఇది ఇస్తాను, ఓకేనా. ఇంకా మరి రేపు వచ్చేసి అవిశాఖైనా జులూసమైనా ఏదో ఒకటి ఇస్తాను. ఈరోజు రాత్రికి అయితే మాత్రము ఇదే ఇస్తాను, ఓకేనా. చూశారు కదండి, తప్పకుండా మీరు కూడా ఎవరైనా గేదెలు పెంపకం చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా సూపర్ నేపియరు పండించుకోండి. పొట్టేల కోసం మేకల కోసం కూడా పండించుకోండి. కాకపోతే వాటికి తక్కువ స్థలంలో పండించుకోండి. ఒక ఇరవై సెంట్లు, ఒక పదిహేను సెంట్లు అలాగా పండించుకోండి. పొట్టల కోసం, మేకల కోసం అయితే. గేదెల కోసం అయితే ఇప్పుడు నాలుగు గేదెలు అయితే తప్పకుండా ముప్పై సెంట్లు పండించుకోండి. నాలుగు ముప్పై సెంట్లకు ఒక నాలుగు వేల కనుపులు పడతాయి. ముప్పై సెంట్లు ఒక నాలుగు గేదెలకు సరిపోతాయి. ఇటు కోసుకుంటూ వచ్చి అటు ఇంకా దూడలు ఉంటాయి కదా, దానికి కూడా సరిపోతాయి. ఓకేనా? ఇంకా ఒక ఎకరాకి అయితే పన్నెండు వేలు కనుపులు పడతాయి. కాస్త ఇంకో కాస్త దూరం పెట్టుకుంటే ఒక వంద తక్కువ పడతాయి. కాస్త మనము దగ్గర పెట్టుకుంటే పన్నెండు వేలు కనుపులు కను కనుపులు పడతాయి. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. పని ఉంది ఇప్పుడు, ఈ పని మొత్తము చేసుకొని అంతా వే కట్ చేసిన తర్వాత మొత్తం పక్కన పెట్టుకొని ఇంకా సమయం ఆరు గంటలకు వస్తాయి. మళ్ళీ ఇందులో దాణా వేసేసిన తర్వాత అలాగే నీళ్ళు తాగిన తర్వాత ఇంకా రాత్రి సమయంలో ఇది చాప్ కటింగ్ చేసిన తర్వాత ఈ గడ్డి దాంట్లో వేసేస్తాను. ఓకేనా? బాయ్ అండి. తప్పకుండా మీరు పండించుకోండి. ఓకేనా? బాయ్.